Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఎనిమిదో తేదీ ఐదవ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా దిగుమతి విషయానికి వస్తే, ఇక నిన్నటి కంటే నిన్న మొన్న అన్నీ చూసుకుంటే ఈరోజు అయితే నిన్న మొన్నటి కంటే దిగుమతి అయితే ఎలా వచ్చిందో నిన్న మొన్న అలాగే వచ్చింది. ఈరోజు కూడా ఈ మూడు రోజులు దిగుమతిలో అయితే ఏ మార్పు లేదు. అంతకుముందు అయితే దిగుమతి తగ్గినా ఈ మూడు రోజుల నుంచి దిగుమతి అయితే కొంచెం పెరగడం జరిగింది. ఇక ధరల విషయానికి వస్తే ఈరోజు అయితే ఈ పొడికాయలు ఇవన్నీ నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. Hundred rupees to one fifty rupees గోలీకాయలు. ఇక థర్డ్ క్వాలిటీలు మిక్సింగ్లు ఇవి చూసుకుంటే ఇవి మూడు వందల నుంచి ఐదు వందల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలు పలకడం జరిగింది. Three hundred rupees to five hundred third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి ఐదు వందల నుంచి ఏడు వందల వరకు అయితే ఐదు వందల నుంచి ఏడు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది. Five hundred rupees to seven hundred rupees second quality. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఇవి ఏడు వందల నుంచి ఎనిమిది వందల ముప్పై రూపాయల వరకు అయితే ఈ క్లాస్ కాయలు పలకడం జరిగింది. Seven hundred rupees to eight thirty rupees, ఏడు వందల నుంచి ఎనిమిది ముప్పై వరకు క్లాస్ పలికింది. ఈరోజు టాప్ రేట్ చూసుకుంటే ఇక ఒక రెండు మండీల్లో మూడు మండీలు అయితే తొమ్మిది వందలు అయితే టాప్ రేట్ పలికింది. ఇక డౌన్లో అయినా కూడా అక్కడ కూడా ఎనిమిది ఎనభై ఎనిమిది తొంభై అయితే టాప్ రేట్లు పలికాయి. కానీ అన్ని ఈరోజు మార్కెట్ మొత్తాన్ని చూసుకుంటే టాప్ రేట్ అయితే తొమ్మిది వందలు అయితే టాప్ రేట్ పలకడం జరిగింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ధర ఈరోజు అయితే నూరు నూట యాభై రూపాయల వరకు అయితే ధర తగ్గడం జరిగింది. ఇంకా ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.